ఎన్ఆర్ఐ చెప్పుకుంటారు, మనకి సంబంధం లేదు. ఎమ్మెల్యే అక్కడ అసెంబ్లీ చూడటానికి కూడా మన వల్ల కాదు, రానివ్వరు. అందువల్ల వాళ్ళు చేసేవన్నీ కూడా మన కోసం కాదు. ఈ అసెంబ్లీ రాజధానులు, ఆయన మూడు రాజధానులన్నా జగన్మోహన్ రెడ్డి, ఈయన ఒక్క రాజధాని అన్నా ఆ రాజధానిలో మనకి స్థానమే లేదు. స్థానం ఉన్నట్టయితే ఇందాక రాణం గారు చెప్పినట్టు స్థలాలు, ఇళ్ళ స్థలాలు దొరకాలి కదా. అందువల్ల మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే, మనం వీళ్ళే మన రాజకీయంగా మనల్ని అణిచేస్తున్నారు, ఆర్థికంగా అణిచేస్తున్నారు, సామాజికంగా అణిచేస్తున్నారు, ఆత్మగౌరవం లేకుండా మనల్ని హీనంగా దీనంగా బతికేట్టుగా చేస్తున్నారు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలను నిలదీయటమే మనం చేయాలా. అందుకనే ఇది ఈ రోజున జిల్లా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో నిష్కర్షగా మాట్లాడాలా, నిక్కచ్చిగా మాట్లాడాలా. ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా రేపొద్దున అతను ఏదో ఎరగవచ్చు, ఎమ్మెల్సీ ఇస్తా, ఏదో యానాది కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా, ఎరుకల కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా, మెంబర్ ఇస్తా, వీటికి కాదండి లొంగాల్సింది మనం. అవేమీ చేయలేవు, అవేమి ఉపయోగం లేదు. ఒక కారు ఉంటది, మనిషి ఉంటాడు, వెళ్తా ఉంటారు అంతే. అందులో అసలు పవర్ కూడా ఉండదు, వాళ్ళకి నిధులు కూడా ఇవ్వరు. నిధులు వాళ్ళ కార్పొరేషన్స్కి నిధులు ఉంటాయి, ఈ కార్పొరేషన్కి నిధులు ఉండవు. అందువల్ల ఆ దృష్టితో మనం ఎప్పుడైనా సరే లోకల్ ఉన్న మన ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్యేని నిలదీయండి. నువ్వు నిన్ను నెక్స్ట్ టైం గెలవం, మాకు ఇది దొరకకపోతే మిమ్మల్ని నెక్స్ట్ టైం మా ఓట్లు మీకు పడవు అనేది కనుక మీరు చెప్పగలిగితే, మాట్లాడగలిగితే ఖచ్చితంగా మీ పనులు రెండు మూడు సంవత్సరాలు అన్నీ అయిపోతాయని చెప్పి నేను చెప్తున్నా.